NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం A P TET July twenty twenty four అలాగే ఏపీ డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి సిలబస్ని తెలుగులో డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అనేటువంటి విషయాన్ని గురించి చూద్దాము. అలాగే సిలబస్ని స్క్రీన్ మీద మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ రోజు రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఏపీ టెట్కి సంబంధించినటువంటి సిలబస్ అప్డేట్ చేయడం జరిగింది. అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో అప్డేట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి గతంలో ఉన్నటువంటి డిఎస్సి సిలబస్ ని ఈ పీడిఎఫ్ లో మనం పొందుపరచడం జరిగింది. సో మొత్తంగా గమనించాలి, టెట్ సిలబస్ ఈ రోజు అప్డేట్ చేయడం జరిగింది. డిఎస్సి సిలబస్ అనేది గతంలో ఉన్నటువంటి సిలబస్ ని మీకు ఇక్కడ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఏపీ టెట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు సిలబస్ అధికారికంగా విడుదలైంది. సాధారణంగా సిలబస్ ను ఆంగ్లంలో విడుదల చేస్తారు కనుక సిలబస్ విడుదలైన వెంటనే నవచైతన్య కాంపిటీషన్స్ కు వచ్చేటువంటి మెజారిటీ ఫోన్ కాల్స్ సిలబస్ ని తెలుగులోకి అనువదించి అందించగలరా అంటూ ఉంటారు. ఖచ్చితంగా మిత్రమా, ఏపీ టెట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు సిలబస్ ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి ప్రతి పాయింట్ ను పాఠ్యపుస్తకాలలో ఉన్న మాదిరిగా తర్జుమా చేసి సిలబస్ ను తెలుగులోకి అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ వీడియోలో మీకు సిలబస్ ను తెలుగులో చూపించడం జరుగుతుంది. పీడిఎఫ్ రూపంలో సిలబస్ ని వీడియో డిస్క్రిప్షన్ లో ఇవ్వబడినటువంటి లింక్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఒకసారి సిలబస్ ని కనుక స్థూలంగా కనుక పరిశీలించినట్లయితే మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ప్రస్తుతం పాఠశాలల్లో అమల్లో ఉన్నటువంటి స్టేట్ సిలబస్ పుస్తకాలు చదవాలని, ఆరు నుంచి పదవ తరగతి వరకు ప్రస్తుతం ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలను చదవాలని సూచిస్తూ ఆరు నుంచి తొమ్మిదవ తరగతి వరకు బైలింగ్వల్ పుస్తకాలు చదవాలని సూచించడం జరిగింది. ఈ రెండు వాక్యాలను బట్టి పదవ తరగతి విద్యా సంవత్సరపు పుస్తకాలు, పదవ తరగతికి సంబంధించి గత విద్యా సంవత్సర పుస్తకాలు చదవాలి అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి స్టేట్మెంట్ మీరు ఒకసారి జాగ్రత్తగా స్క్రీన్ మీద గమనించవచ్చు. ఈ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకుని మనం ఈ విధంగా డిస్క్రిప్షన్ మనం ఇవ్వడం జరుగుతుంది, విశ్లేషణ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నెక్స్ట్ దీన్ని కనుక మనం స్థూలంగా అర్థం చేసుకున్నట్లయితే ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ప్రస్తుతం స్టేట్ సిలబస్, మనం ఇప్పుడు ప్రస్తుతం ఆ ఒకటి నుంచి ఐదో తరగతి వరకు పిల్లలు ఏవైతే చదువుతున్నారో ఆ పుస్తకాలను సేకరించుకుని చదువుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆరు నుంచి తొమ్మిదో తరగతి వరకు ప్రస్తుత బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ మనం సిబిఎస్ఈ ప్రవేశపెట్టారు అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాం. సో సిబిఎస్ఈ పుస్తకాలు, ఈ సిబిఎస్ఈ పుస్తకాలు ఆరు నుంచి తొమ్మిదో తరగతి వరకు చదువుకోవాల్సి ఉంటుంది. ఒక పదో తరగతి మాత్రం గత సంవత్సరపు పాఠ్య పుస్తకాన్ని చదవాలి. ఎందుకని అంటే ఇక్కడ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అనేది ఆరు నుంచి తొమ్మిది వరకు అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. సో పదో తరగతికి బైలింగ్వల్ టెక్స్ట్ బుక్ అనేటువంటిది లేదు. గత సంవత్సరము నార్మల్ టెక్స్ట్ బుక్స్ ఉండేవి, రెండు వేరువేరుగా ఉండేవి. కాబట్టి గత సంవత్సరపు టెక్స్ట్ బుక్ చదవాలి అని చెప్పి అర్థం చేసుకోవచ్చు. పదవ తరగతి గురించి కాస్త స్పష్టత ఇక్కడ కనిపించినప్పటికీ టెట్ సిలబస్ లో సోషల్ స్టడీస్ విభాగాన్ని ఆసంతం పరిశీలించినట్లయితే పదవ తరగతి ఈ సంవత్సరం అమల్లోకి వచ్చినటువంటి కొత్త బైలింగ్వల్ టెక్స్ట్ బుక్ లోని ఏ చాప్టర్ సిలబస్ లో కనిపించడం లేదు. కనుక పాత పుస్తకాలు చదివితే సరిపోతుంది అని చెప్పి నిర్ధారణకు రావచ్చు. భయస్థులు, జాగ్రత్త పరులు, సమయం ఉంటుంది అనుకునేటువంటి అభ్యర్థులు మాత్రం పదవ తరగతి పాత పుస్తకాలను శ్రద్ధగా చదివి ఆ తర్వాత కొత్త పుస్తకాలను ఒకసారి రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి వాక్యాలని అన్వయించేటువంటి ప్రయత్నంతో పాటుగా మన NavaChaitanya ఇంకొంచెం కీన్ గా అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో ఆ పదో తరగతికి సంబంధించినటువంటి చాప్టర్స్ ఏమైనా ఉన్నాయా, ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి బైలింగ్వల్ టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి చాప్టర్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి సిలబస్ లో కీన్ గా ప్రతి లైన్ టు లైన్ అబ్జర్వ్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ప్రస్తుత పాఠ్య పుస్తకాల్లో కొత్తగా ప్రవేశపెట్టినటువంటి సిలబస్ కి సంబంధించినటువంటి పదాలు ఎక్కడా దొరకలేదు కాబట్టి సిలబస్ లో మెన్షన్ చేయలేదు కాబట్టి పదో తరగతి బైలింగ్వల్ పుస్తకాలు అవసరం లేదు అని చెప్పి మా విశ్లేషణ. సో దీన్ని బట్టి ఇందాక చెప్పినట్లుగా ఒకవేళ మీకు సమయం దొరుకుతుంది అనుకున్నట్లయితే మీరు పాత పుస్తకాలు శ్రద్ధగా చదివిన తర్వాత ఒక్కసారి కొత్త పుస్తకాలు పదో తరగతి వరకు కొత్త పుస్తకాలు రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఫైనల్ గా మళ్ళొక్కసారి చెప్తున్నాను, ఒకటి నుంచి ఐదో తరగతి వరకు నార్మల్ గా స్కూల్ పిల్లలు ఏం చదువుతున్నారో ఆ పుస్తకాలు చదవాలి. ఆరు నుంచి తొమ్మిదో తరగతి వరకు బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ రీసెంట్ గా వచ్చినటువంటి సిబిఎస్ఈ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ చదవాల్సి ఉంటుంది. అలాగే పదో తరగతికి మాత్రం పాత పుస్తకాలను చదవాల్సి ఉంటుంది. జస్ట్ బ్లాక్ మనకి ఆ తెలుగు మీడియంకి విడిగా, ఇంగ్లీష్ మీడియం విడి విడిగా వచ్చినటువంటి పుస్తకాలను సేకరించుకుని చదవాల్సి ఉంటుంది. అదే మాదిరిగా ఇక్కడ మనకి డిఈడి డిఎల్ఎడ్ సంబంధించినటువంటి పుస్తకాలు, అలాగే బీఈడి బిఎల్ఎడ్కి సంబంధించినటువంటి పుస్తకాలు చూసినట్లయితే రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది ఎడిషన్స్ చదవాలి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే పుస్తకాలు ఏ విధంగా చదవాలి అనేటువంటి ఒక స్పష్టంగా ఇవ్వడం జరిగింది కదా. సో దీన్ని ఆధారంగా చేసుకునే NavaCHAITANYA Competitions already D S C ఎస్జిటికి సంబంధించినటువంటి చక్కటి మెటీరియల్ సెట్ ని రూపొందించి అందించేటువంటి ప్రయత్నం చేస్తోంది. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. మీరు ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే nine six four zero seven one seven four six eight nine six four zero seven one seven four six eight ఈ నెంబర్కి మీరు డయల్ చేసి మీరు వివరాలు తెలుసుకుని మీరు కావాలనుకున్నట్లయితే పేమెంట్ చేయొచ్చు. అలాగే TET plus D S C long term package కూడా NavaCHAITANYA Competitions అందిస్తుంది. ఎవరైతే ఇంటి దగ్గర నుంచి చదువుకుంటున్నారో వాళ్ళు సిస్టమేటిక్ గా చదువుకోవడానికి ఒక చక్కటి షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ నిర్వహించడం అనేది NavaCHAITANYA Competitions చేస్తుంది. సో ఈ ఎగ్జామ్స్ కావాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine six four zero seven one seven four six eight అనేటువంటి నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. లేదంటే నేరుగా మీరు నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఇక నేను మాట్లాడడం కంటే ఇక్కడ స్క్రీన్ మీద మీకు సిలబస్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ సిలబస్ను ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ సిలబస్కి సంబంధించినటువంటి కాపీలన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో మన ఈ ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ లో కనిపిస్తూ ఉంటాయి. సో మీరు కనుక వెళ్ళినట్లయితే డిస్క్రిప్షన్ లోకి వెళ్ళినట్లయితే అక్కడ లింక్ ఉంటుంది. లింక్ మీద క్లిక్ చేసి మీరు సిలబస్ షీట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఒకళ్ళు డౌన్లోడ్ చేసుకుని వదిలేకండి. మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ మిత్రులకు కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మాకు మీ నుంచి కావాల్సినటువంటి సపోర్ట్ అది ఒకటి మాత్రమే. సో కాబట్టి మీ మిత్రులు కూడా దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ పీడిఎఫ్ ని మీరు ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ లో కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక నేను మాట్లాడను, మీకు అక్కడ స్క్రీన్ మీద సిలబస్ ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇలా సిలబస్ చూసి జస్ట్ మీరు రాసుకోవడం అనేటువంటి ఒక తలక మించినటువంటి భారం కాబట్టి ఇది కాదు, జస్ట్ ఇక్కడ మా దగ్గర సిలబస్ ఉంది అని చెప్పి చూపడం కోసం అని చెప్పి స్క్రీన్ మీద చూపిస్తున్నాను. దీన్ని మీరు పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి, సరిపోతుంది. Thank you. So ఇక్కడ మనకి పేపర్ టూ ఏ గణితం సైన్స్ సిలబస్ కనిపిస్తుంది.
నెక్స్ట్ ఇక్కడ మనకి పేపర్ టూ ఏ సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి సిలబస్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా అప్డేటెడ్, ఈ రోజు అప్డేట్ చేసినటువంటి రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున అప్డేట్ చేసినటువంటి సిలబస్. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత, I mean ఈ సిలబస్ అయిపోయిన తర్వాత, టెట్ సిలబస్ అయిపోయిన తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ కనిపిస్తుంది మనకి. ఇక్కడ ప్రస్తుతం మనకి డిఎస్సి ఎస్జిటి సిలబస్, అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు, గణితము, ఫిజిక్స్, బయాలజీ, సోషల్ స్టడీస్ వీటికి సంబంధించినటువంటి సిలబస్లన్నీ కూడా మనకి ఈ పీడిఎఫ్లోనే అందుబాటులో ఉన్నాయి. సో ఇది గత నోటిఫికేషన్ ఆధారంగా చేసుకుని ఈ సిలబస్ అనేటువంటిది మనకి ట్రాన్స్లేట్ చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సిలబస్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ విధంగా మొత్తం సిలబస్ అంతా కూడా మనకి కవర్ చేయడం జరిగింది. సో మీరు ఈ పీడిఎఫ్ని మన డిస్క్రిప్షన్ లింక్ పెట్టాను, ఆ లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇంతకు ముందు అన్నట్లుగా చిన్న రిక్వెస్ట్, ఖచ్చితంగా మీరు ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకోవడమే కాకుండా మీరు డౌన్లోడ్ చేసుకున్నటువంటి ఆ పీడిఎఫ్ని మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.